ఎంత మనోహరం అంటారు. సహోదరులు ఐక్యత, the unity is the very important. మీరు ఏ మీరు ఏ ఆరాధన చేసినా, మనము ఏ భగవంతుని మనం కొలిసినా, ఏ సంస్కృతిలో మనం ఉన్నా, ఎలాంటి విభిన్న సంస్కృతులు మనం ఉన్నప్పటికీ కూడా ఏం చేయాలంటే ఐక్యత అనేది చాలా ప్రాముఖ్యమైనది. గుర్తుపెట్టుకోండి, ఒక తల్లిదండ్రులకు ఒక నలుగురు కుమారులు ఉంటే వారు ఐక్యతగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నలుగురు బిడ్డలు ఉంటే వారందరూ ఐక్యతగా ఉండాలి. దేశమైన, ఆ, గ్రామమైన, పట్టణమైన, నగరమైన ఐక్యత ఎంతో ప్రాముఖ్యమైనది. భారతదేశంలో ఆ, విభిన్న సంస్కృతులు ఉన్నాయి, విభిన్న రకరకాల మతాలు ఉన్నాయి, రకరకాల ఆచారాలు ఉన్నాయి, కట్టుబాట్లు ఉన్నాయి, సంస్కృతులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మన భారతదేశం ఎంత గర్వించదగింది. ఎందుకంటే ఇన్ని మతాలన్నీ ఉన్నప్పటికీ కూడా, ఎన్ని ఆచారాలు ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా శాంతి, సమాధానం, ప్రేమతో మనం జీవించగలుగుతూ ఉన్నాం. ఎక్కడో చిన్న చిన్న స్ప్లిట్స్ ఉంటాయి, ఎక్కడెక్కడో చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి. అవి జనరల్గా జరిగే, మనం కాదని చెప్పలేము, సాధారణంగా జరుగుతాయి. కానీ శాంతి సమాధానం అనేది మన భారతదేశంలో ఎక్కువగా ఉందని నేను మీకు చెప్తూ ఉన్నాను. శాంతి, సమాధానం, ప్రేమ అందాం కదా. God is love అంటారు. God is love. God is love అంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు ఎవరట? Is love. దేవుడే ప్రేమ. ఇందాక ఒక ఆ మన ముస్లిం సహోదరులు మాట చెప్తూ ఆయన అన్నాడు, దేవుడు కరుణామయుడు అని చెప్పాడు ఆయన. ఓకే, చాలా మంచి మాట వాడాడు ఆయన. కరుణామయుడు, ప్రేమమయుడు అన్నాడు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏమిటంటే, బైబిల్ అంతా మనం ఆలోచన చేస్తే అందులో ఒక ప్రధానమైన రెండు ఆజ్ఞ ఒకటి ఏం చెప్తుందంటే, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము. Love yourself as your love your neighbour as yourself. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. అలాంటిది మనలో ఉన్నదా అనేది మనం క్వశ్చన్ చేసుకోవాలి. మనం మనం ప్రేమించుకున్నప్పుడు ఇతరులను మనం ప్రేమించగలుగుతాం. అలాగే నిన్ను వలె నీ పొరుగువాని అంటే మనం ఎలా మన కుటుంబాన్ని మనం ప్రేమిస్తాము, మన బాడీని ఎలా ప్రేమిస్తామో అవతల వ్యక్తిని కూడా మనం ప్రేమించే వారంగా ఉండాలి. ఎలా అది ఎలా సాధ్యమవుతుంది? ఒక ఆయనట ఆ, ఒక ఊరు బయలుదేరాడు, యెరూషలేము నుంచి యెరికోకి ఏదో ఒక పట్టణం బయలుదేరి వెళ్తున్నాడు ఆయన. వెళ్తున్న సందర్భంలో అక్కడ జరిగింది ఏమిటంటే, ఆయన బట్టలు ఆ, అన్ని తీసుకొని, తను ఒక బ్యాగ్ తీసుకొని, కొన్ని వస్తువులు అవన్నీ తీసుకొని, విలువైన వస్త్రాలు తీసుకొని ఆయన వెళ్తున్న సందర్భంలో ఆయన మార్గంలో వెళ్తున్నప్పుడు దొంగల చేతి పట్టబడ్డాడు. దొంగలు వచ్చి ఆయన మీద పడ్డారు, బట్టలన్నీ తీసేసుకున్నారు, ఆయన బాగా కొట్టారు, కొన ఊపిరితో వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అన్ని పోయాయి, బట్టలు పోయాయి, బంగారం పోయింది, అన్ని తనకున్న అన్ని కూడా పోగొట్టుకున్నాడు, దొంగిలించబడ్డాయి అన్ని కూడా. చివరికి బాగా కొట్టారు, రక్తం కారుతుంది, అక్కడ ఆ పొర ప్రాంతం మూలుగుతున్నాడు ఆయన. అలాంటి సందర్భంలో చాలా మంది వెళ్ళారు, పెద్ద పెద్ద వాళ్ళు, యాజకులు వెళ్ళారు, లేవీయులు, శాస్త్రులు, పెద్ద పెద్ద ఆ మరి బాగా ధర్మశాస్త్రం తెలిసిన వారు, బాగా జ్ఞానం గల వారందరూ వెళ్ళారు. కానీ ఎవరు కూడా ఏమీ ఆయన పట్టించుకోలేదట. ఒక ఆయన వెళ్తూ, ఒక ఆయన చాలా ఆ లో క్యాస్ట్ పీపుల్ అంటాం, ఆయన ఒక ఆయన వెళ్తూ ఏం చేశాడంటే, ఆయన సమరయుడు వెళ్తూ ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన నూనె రాసి, ఆయనకి ఆ మరి గాయాలు కడిగి అతన్ని పరామర్శించి తన భుజాన వేసుకొని ఒక ఒక సహోదరి దగ్గర తీసుకొని వెళ్ళి, పూట కులాల దగ్గర తీసుకొని వెళ్ళి డబ్బులు ఇచ్చి, అన్నం పెట్టి, బట్టలు కొనిచ్చి, అతన్ని పరామర్శించి, ఇంకెంత ఖర్చైనా నేను చూసుకుంటాను అని ఆ భరోసా ఇచ్చి వచ్చాడు ఆయన. ఇప్పుడు పొరుగువాడు ఎవరు ఆయనకు? Who is his neighbour? అతను పొరుగువాడు ఎవరంటే చూస్తూ వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు కాదు, కానీ తనని పట్టించుకొని సహాయం చేసిన వ్యక్తి పొరుగువాడు. కాబట్టి హెల్ప్ హెల్పింగ్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. సహోదరులైనా సహోదరులైనా ఏ స్థాయిలో మనం ఉన్నా కూడా హెల్ప్ చేయడం అనేది చాలా ప్రాముఖ్యం. ఇందాక ఉపవాసం గురించి చెప్పాను, పెద్దలు చెప్పారు ఉపవాసం గురించి. ఉపవాసం చేస్తాం. What is the meaning of fasting? ఉపవాసం అంటే ఉప, the literary meaning ఏంటంటే ఉప అంటే సమీపము, వాసం అంటే జీవించడం. Just you have to live near to God. దేవునికి చాలా దగ్గరగా జీవించడమే ఫాస్టింగ్ అని చెప్తారు. పూర్వం చాలా మంది ఫాస్టింగ్ చేసి దేవుని అడిగారట, అయ్యా మేము ఫాస్టింగ్ చేస్తున్నాం, ఫార్టీ డేస్ బాగా చేస్తున్నాం ఫాస్టింగ్, ఉపవాసాలు బాగా చేస్తున్నాం, మాకేం సాయం లేదు అని అడిగారట వాడు. అడిగితే మీరు ఫాస్టింగ్ చేస్తారు కానీ ఆయన చెప్పిన ఫాస్టింగ్ వేరే ఉంది. మనకి మనం భౌతికంగా చేసే ఉపవాసం కాదు కానీ ఆధ్యాత్మికంగా చేసే ఒక ఉపవాసం ఉందంటారు ఆయన. ఏంటంటే బాధించబడే వారిని విడిపించాలంట. ఎవరైతే బాధలో ఉంటారో, శ్రమలో ఉంటారో, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారో, కష్టంలో ఉంటారో వారికి సహాయం చేసి వారిని విడిపించమంటారు. ఎవరైతే మరి బట్టలు లేకుండా, వస్త్రం లేకుండా దరిద్రులుగా ఉంటారో వారికి సహాయం చేయండి. మీరు అంటారు, చెప్పారు రంజాన్ పండుగ చేస్తామంటే చాలా మంది హెల్ప్ చేస్తారు. ఓకే, చాలా మంచి యాక్టివిటీస్ అది, చాలా మంచి ఉత్తమమైనటువంటి కార్యం చేస్తున్నారు కదా. పేదవాళ్ళకి సహాయం చేయటము, హెల్ప్ చేయటము, ఈ యొక్క ఈ ఈ వేళ దీని ఉంది కదా, ఈ యొక్క జమాత్ ఇస్లామీ హింద్ ద్వారా చాలా కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పిన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా మంచి కార్యక్రమం. ఉపవాసం ఉన్నటువంటి ప్రాముఖ్య విషయం ఏంటంటే హెల్ప్ చేయడానికి జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఇంకొక మాట చెప్పి నేను చివరిగా ముగిస్తాను. ఈ భాగాన్ని మనం చూసినప్పుడు నేను చెప్పాను, గాడ్ is love అని చెప్పాను, దేవుడు ప్రేమ స్వరూపం అని చెప్పాను. ఆ ప్రేమ స్వరూపి అంటే ఎట్లా? నీవు దేవుని ఎరిగినప్పుడు, దేవుని నువ్వు తెలుసుకున్నప్పుడు, లేదా ఆయన వెలుగులో నీవు ఉన్నప్పుడు, ఆయన నిజమైన దేవుని గుర్తించినప్పుడు నీవు ఆ ప్రేమ ఇతరులకు ఇవ్వగలుగుతూ ఉంటావు. ఎలా ఇస్తాం మనం? ఆలోచన చేద్దాం ఒకసారి. మీరు చూడండి, ఇప్పుడు ప్రభుత్వాలు ఉన్నాయి, ఎంతో హెల్ప్ చేస్తున్నాయి. ఇప్పుడు we are one అన్నాం, we are one in God. దేవుళ్ళు అందరూ ఒకటే. స్కూల్ ఉన్నది, స్కూల్లో చూస్తాం, స్కూల్లో అందరూ చదువుకుంటున్నారు. బ్రాహ్మణులు, వైశ్యులు, శూద్రులు, మరి క్రైస్తవులు, ముస్లిం సోదరులు అందరూ కూడా ఒకే స్కూల్లో చదువుకుంటూ ఉంటారు. మన దేశం మన మన దేశం గర్వించదగిన అందరూ కూడా సమాన ప్రతిపత్తిని కలిగిస్తుంది. అలాగే హాస్పిటల్ పెడతారు ప్రభుత్వం కానీ మన దేశం కానీ, హాస్పిటల్లో అందరూ ఉంటారు. అందరూ అందరూ ధనిక పేద అన్ని స్థాయిల వాళ్ళు, అన్ని సమాజ వర్గం వాళ్ళు కూడా అందులో మరి ఆ మెడిసిన్స్ ఆస్వాదిస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి వాటిని మనం ఆ లబ్ధిని పొందుతూ ఉంటారు. ఏంటంటే దాని ఉద్దేశం ఏంటంటే మనందరం ఒకటే ఒక సదుద్దేశాన్ని కలిగించింది రాజ్యాంగం, ఒక ప్రతిపత్తిని మనకు కల్పించింది. కానీ చాలాసార్లు మనం ఏం చేస్తాం, మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఏం చేస్తామంటే మాకేం దొరకట్లేదు, మాకేం లేదు, మేమేమి ఉంటాం. కానీ దాన్ని మనం సరిగా ఉపయోగించుకునే ప్రతిపత్తిని కలిగి ఉండాలని వాక్యం మనకి చెప్తుంది. చాలాసార్లు మనం చీకటి గురువు అని చెప్పాను, చీకటిలో చీకటిలో ఉన్న వాళ్ళకి ఏం తెలియదు, వెలుగులో ఉన్న వాళ్ళకి ఇది దేవుడు అంటే తెలుస్తుంది. అందువల్ల అంటారు తమసోమ జ్యోతిర్గమయ, అసతోమ సద్గమయ, మృత్యోర్మ అమృతం గమయ. తమసోమ జ్యోతిర్గమయ అంటే the lead from darkness to light, అంటే చీకటిలో నుంచి వెలుగులోనికి వెళ్ళడం. చీకటిలో ఉన్న వానికి ఏం అర్థం కాదు, మరి వెలుగులో ఉన్న వారికి దేవుడు అంటే నాకు అర్థమవుతుంది, ప్రేమ అంటే మనకి తెలుస్తుంది అన్నమాట. అలాగనే మరి ఆ చీకటిలో ఉన్న వాళ్ళంటే ఎలాంటి అభివృద్ధి పొందలేని వారు, ఎలాంటి ఆ సహాయం లేని వారు అంధకారం వారుగా ఉంటూ ఉంటారు. అయితే వాళ్ళకి మనము ఒక వెలుగునిచ్చేటువంటి ఒక ప్రేమ స్వరూపంగా వారు ముందు నిలబడి వారికి సహాయం చేసే వ్యక్తిగా నీవు ఉండాలి. అది చీకటిలో నుంచి వెలుగులోనికి. తర్వాత అంటాడు మనం అసతోమ సద్గమయ అంటే అసత్యంలో నుంచి సత్యంలోనికి. అసత్యం అంటే దేవుణ్ణి తెలుసుకోలేకపోవడం, మంచిని తెలుసుకోలేకపోవడం. ఆ అసత్యం అంటే లోకానుసారంగా ఓడి ఓడిగా జీవించడం, లోకానుసారంగా జీవించింది నాది నేను హైగా విచారంతో నేను ధన వ్యామోహంతో జీవించడం అన్నమాట. అసత్యంలో నుంచి సత్యంలోనికి వెళ్ళాలంటే సత్యం అనే వాళ్ళు ఎవరు? Who is truth? The God is truth అంటారు. దేవుడే సత్యము. ఆ సత్యం అనే దేవుడు నేను అంటాడు జీసస్ ఒక మాట, I am the truth, I am the life, I am the way. నేను మార్గము, సత్యము, జీవమునై ఉన్నానంట. అంటే ఇది ఒక మతం అని చెప్తాం లేదు, కానీ నేను ఒక మార్గం, జీసస్ మార్గం ఏంటంటే ప్రేమను పంచటం. ఓకే, అలాగనే మనం మన జీవితంలో ఎలా మనం ఉన్నాం, ఒకసారి మనము ఆ సహోదరులుగా మనం ఇతరులకు మేలు చేసేవారుగా ఉండాలి, ఇతరులను ఆదుకునే వారుగా ఉండాలి. ఒక ఏదో ఒకటి నీకు కలిగినప్పుడు ఇతరులకు సహాయం చేసే వ్యక్తిగా నీవు ఉన్నప్పుడు మనం ఏంటంటే నిజమైన ప్రేమను మనం చూపించేవారు అవుతాము, నిజమైన దేవుణ్ణి మన ద్వారా కనపరిచేవారు అవుతామని నేను జ్ఞాపకం చేస్తూ నాకు ఈ అవకాశాన్ని బట్టి పెద్దలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
నీవు కన్నీళ్లు విడుచుట చూచి ఉంటిని, నీ ప్రార్థన విని ఉన్నాను. చాలా చక్కటి చాలా చక్కటి సందేశాన్ని రెవరెండ్ బాబు జాన్ గారు ఇచ్చారు. చాలా మంచి సందేశం. మన ఏటీసీ ప్రతినిధిగా నారాయణ గారు ఒక మీటింగ్లో ఉన్నారు. ఆయన గారి తరఫున మన బ్రాంచ్ సెక్రటరీ నజీర్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నజీర్ గారు రావాల్సింది.
అలాగే దేవుడు మమ్మల్ని మనిషిని ఊరికనే పుట్టించలేదు. ఒక పర్పస్ ఉంది, ఒక లైఫ్ ఉంది. The purpose of life is to have a life of purpose. The purpose of life is to have a purpose of life. Because ఇక్కడ ఉన్న అందరికీ మన దేవుడు ఊరికనే పుట్టించిన ఒక పర్పస్ ఉంది. ఆ పర్పస్ని మనం చేరుకోవాలి. మన జంతువులా పుట్టించలేదు, మనకు ఒక పర్పస్ ఉంది. ఈ సందర్భంగా నేను జమాతే ఇస్లామీ రాష్ట్ర నాయకులు జనాబ్ సాదిక్ అహ్మద్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నా. వారి యొక్క స్పీచ్ విందాం.
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాం. ఈరోజు ఈ సాయంకాలం కాలం వేళ ఒక మంచి అద్భుతమైన కార్యక్రమంలో మనందరం హాజరై ఉన్నాం. కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జనాబ్ షేక్ సిరాజ్ అహ్మద్ గారు, జమాతే ఇస్లామీ yellandu పట్టణ అధ్యక్షులు, ముఖ్య అతిథి గౌరవనీయులు శాసనసభ సభ్యులు కోరం కనకయ్య గారికి, హైందవ క్రైస్తవ మత పెద్దలు, ప్రతినిధులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో డాక్టర్ ఆయిషా సుల్తానా గారు, ఎడిటర్ రేడియన్స్, ప్రముఖ వైద్యురాలు విజయలక్ష్మి గారు, ఇంకా వేదికపై హాజరు హాజరై ఉన్న పెద్దలు, ఇది ఈద్ మిలాప్ కార్యక్రమం అనే విషయం చాలా స్పష్టంగా మనకు తెలుస్తా ఉంది. అది బ్యానర్ కూడా ప్రకటిస్తా ఉంది. ఈద్ అంటే మీ అందరికీ తెలుసు, సంతోషం. మిలాప్ అంటే కలయిక. ఏ పండుగనైతే ముస్లింలు ఈదుల్ ఫితర్
ను సంతోషంగా నిర్వహించుకున్నారో ఆ పండుగ సంతోషాన్ని ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు అందరూ కలిసి మరోసారి ఆ ఆనందాన్ని పొందుదాం, మనసు విప్పి మాట్లాడుకుందాం అని విభిన్న ధర్మాల ప్రతినిధులను పిలిచి ఎమ్మెల్యే గారి సమక్షంలో విభిన్న పార్టీల ప్రతినిధులను, విభిన్న యూనియన్స్ యొక్క నాయకుల్ని, మరీ ముఖ్యంగా అధికారుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. మహాశయులారా, నాకంటే ముందు ప్రసంగించిన వక్తలు స్పష్టంగా చెప్పారు, ఇలాంటి కార్యక్రమాలు చాలా ముఖ్యమైనవి. ఎందుకు అంటే వీటి వల్లనే సోదరభావం అనేది పెంపొందించే అవకాశం ఉంది. వీటి ద్వారా సుహృద్భావ వాతావరణాన్ని మనం నెలకొల్పగలిగే అవకాశం ఉంటుంది. దీని ద్వారా లా అండ్ ఆర్డర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. నిజానికి పోలీసులు చేయవలసిన పని, జ్యుడిషియరీ పీపుల్ చేయవలసిన పని ఈ విధమైన కార్యక్రమాలు చాలా వరకు నెరవేరుస్తాయి అనే విషయాన్ని నాకంటే ముందు ప్రసంగించిన వక్తలు మాట్లాడారు. మరి ఈద్ మిలాప్ అనే ఈ కార్యక్రమానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీ ముందు ఉంచదలుచుకుంటున్నాను. రంజాన్ పండుగ, అది రంజాన్ పండుగ రంజాన్ నెల గడిచిన తర్వాత వచ్చే రోజు, దానికంటే ముందు ఒక ఇరవై తొమ్మిది ముప్పై రోజుల కాలం పాటు ఉపవాసాలు ఉంటారు. ఉపవాసం అంటే దాన్ని ఒక్క పొద్దు అంటాం కదా, ఒక పదమూడు పదమూడున్నర గంటల పాటు ఏమి తినకుండా ఏమీ త్రాగకుండా కఠోరమైన దీక్షలో ఉండటమే ఉపవాసం. ఉపవాసం ఉన్నప్పుడు మనిషి దైవానికి దగ్గరైపోవాలి. నిజానికి దైవానికి దగ్గర చేసేదే ఉపవాసం అని నాకంటే ముందు మాట్లాడిన వక్తలు కూడా చెప్పడం జరిగింది. మహాశయులారా, ఈ ఉపవాసం మనిషిలో ఒక భీతిని తీసుకురావాలి అనేది ఒక కండిషన్ ఖురాన్లో స్పష్టంగా ఉంది. యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్ కమా కుతిబ అలల్లజీన మిన్ కబ్లికుమ్ లఅల్లకుమ్ తత్తఖూన్. ఈ వాక్యానికి అర్థం ఏంటంటే, ఓ విశ్వాసులారా, మీ అందరిపై ఉపవాస దీక్షలు విధిగా చేశాం. మీకంటే ముందు గతించిన జాతులపై కూడా ఈ ఉపవాస దీక్ష కాన్సెప్ట్ అనేది ఉన్నది. ఎందుకు అంటే తద్వారా మీరు దైవానికి దగ్గరైపోతారు, దైవ ప్రేమ, దైవ సామీప్యత మీరు పొందుతారు. దైవ సామీప్యత ఏంటి? దైవానికి దగ్గరైపోవడం ఏంటి? మహర్షి, మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒకానొక సందర్భంలో ఏమన్నారు అంటే, దైవ దాసులకు, దైవదాసులు అంటే ఎవరు? ఎవరైతే దైవాన్ని